Hi everyone, welcome to Shailu World. ఇవాళ అయితే uggani bajji ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా శనగపిండి తీసుకోవాలి. అందులో కొద్దిగా వంట సోడా, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాము వేసుకోవాలి. ఇలా వేసుకొని పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒకసారి వాము వేయడం వల్ల మనకు అరుగుదల అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వాము కంపల్సరీ వేయాలి మనం bajji వేసుకునేటప్పుడు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకోవాలండి. దీనిపైన మూత పెట్టి కాసేపు పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి తీసుకొని ఒకే సైజులో కట్ చేసుకొని పిండిలో ముంచి వేసుకోవాలండి బాండిలో. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో స్టవ్ మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల బజ్జీలు అన్నవి లోపల దాకా ఉడుకుతాయి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు uggani కోసం బొరుగులు తీసుకోవాలండి. ఇలా నేను కర్నూలు బొరుగులు తీసుకున్నాను. ఉగ్గానికి అయితే పర్ఫెక్ట్ అండి కర్నూలు బొరుగులు. ఇలా తీసుకుని ఇందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఈ బొరుగులను కాసేపు నానబెట్టాలండి. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 5 నిమిషాలు నానబెట్టాలి. ఇలా 5 నిమిషాలు నానబెట్టిన తర్వాత కాస్త మెత్తబడతాయండి. ఇలా మెత్తబడిన తర్వాత ఈ బొరుగులను రెండు చేతులతో ఇలా ఒత్తుతూ వాటర్ అయితే వెళ్ళిపోతుంది. ఇలా ఒత్తడం వల్ల వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి పక్కకి. చూసారు కదా, ఈ విధంగా తీసి పక్కకు పెట్టుకోవాలి బొరుగులను. ఇలా పక్కకు పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి.
వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మరీ మెత్తగా అవనవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల uggani అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేయడం వల్ల uggani అనేది అదిరిపోతుందండి టేస్ట్ మాత్రము. చాలామంది పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటారు. కట్ చేసి వేయడం కంటే ఇలా మిక్సీ పట్టి వేయడం చాలా బాగుంటుంది. అదేవిధంగా కాస్త పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ అనేది కాస్త యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా అయిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న బొరుగులు వేసుకోవాలి. ఇలా వేసుకొని పోపు మొత్తం బొరుగులకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ బొరుగులకు పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇవన్నీ వేయడం వల్ల uggani అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ లెమన్, అంటే మనం ఉగ్గాన్ని ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి లెమన్ తీసుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండుకొని ఈ ఉగ్గానికి మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలండి.
ఇలా కలిపిన తర్వాత ఫైనల్గా ఇందులో పుట్నాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ పుట్నాల పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేసుకొని మరొకసారి దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ చేసుకోవాలి. చూసారు కదండి, uggani రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. uggani ఇలా తీసుకుని michi bajji పెట్టుకొని తింటే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, uggani అయితే రెడీ అయిపోయిందండి. ప్లేట్లో చూడడానికి కలర్ఫుల్గా సూపర్గా ఉందండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసుకొని తినాలి. సూపర్గా ఉందండి uggani మాత్రం చాలా టేస్ట్ ఉంది. బజ్జీలు కూడా అదిరిపోయాయి. uggani bajji కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని తినండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.